ناظرین آپ دیکھ رہے ہیں ریاست کا مشہور و مقبول یوٹیوب چینل بزم آئینہ وکیل صاحب پوسٹ سید قدرت اللہ خادری وکیل صاحب ایک بار پھر کرنول کی اہم خبر کے ساتھ آپ کے روبرو حاضر ہے خبر یہ ہے کہ آج کرنول سٹی پریسیڈنٹ اور کارکنوں کی جانب سے اوٹ چوری کے خلاف ایک پرزور احتجاج منظم کیا گیا یہ احتجاج ڈاکٹر بی آر امبیٹ کر سٹیچو اولڈ بس اسٹینڈ کے قریب منعقد کیا گیا اس موقع پر کانگریس پارٹی کے قائدین نے الزام آیت کیا کہ الیکشن کمیشن اور بی جے پی مل کر اوٹوں کی چوری کر رہے ہیں اور چوری کے اوٹ سے اقتدار پر خائم ہیں اس موقع پر سٹی پریسیڈنٹ جیلانی نے بتایا کہ بی جے پی ہمیشہ سے اپنا پاور استعمال کرتی ہوئی اقتدار میں آ رہی ہے نہ کہ عوام کی رائے جو ہے لی جا رہی ہے یہاں پر بی جے پی کانسٹیوشن کو ختم کرنے کی کوشش کر رہی ہے اور اسی کے تحت بی جے پی جو ہے ای ڈی سی بی آئی این آئی اے کا استعمال کرتے ہوئے مظلوم لوگوں پر ظلم کر رہی ہے اور اقتدار پر قائم رہنا چاہتی ہے انہوں نے کہا کہ راہل گاندھی نے ابھی اس مدے کو اٹھا کر پورے ملک کو جگا دیا ہے اور پورے ملک کی عوام بی جے پی اور الیکشن کمیشن کے خلاف سوالات کر رہی ہے اس احتجاجی جلسے میں سابق پی سی سی جنرل سیکرٹری دامودر راما کرشنا آئی این ٹی یو سی فیڈریشن کے ریاستی صدر سید مرشد پیر قادری کوڈمور کوآڈینیٹر اننت رتنم مادگا یسی سیل ڈسٹک پریسیڈنٹ ینسی بجارنا سی ڈسٹک پریسیڈنٹ پی بتنا یوت کانگریس ڈسٹک پریسیڈنٹ مہندر نائیڈو میناری سیل ڈسٹک پرسیڈنٹ شیخ خاجہ حسین او بی سی ڈسٹک چیرمن ڈی وی سامبا شیوڑو سابق کسان سل پریسیڈنٹ پوتلا شیکر سابق ایس سی سیل ڈسٹرک پرسیڈنٹ ایل ازارس ڈی سی سی فارمر جنرل سکریٹری ریاضین یس سی سیل ڈبلو سیتار راجو ستیہ راجو اے ای این یو سی آر پرتاپ کانگریس لیڈر جی سومی بی سبرمنیم شیخ مالک باشا عبدالحائی الحائی سنکنہ جان شیخ شبیر باشا سید منیر باشا دودھ پیران شبانہ حسین باشا اور دیگر کانگریس قائدین بڑی تعداد میں شریک رہے اس موقع پر جم کر بی جے پی اور الیکشن کمیشن کے خلاف احتجاج کیا اور یہ نعرہ لگایا گیا ہے کہ اوٹ چور گدی چھوڑ جی جی کام ڈال دن बंग मोड़ बिज

బీజేపీ చేస్తున్న ఓట్ల దొంగతనం ఏదైతే ఉందో రాహుల్ గాంధీ గారు దాన్ని బట్టబయలు చేసిన విషయం అందరికీ తెలిసిందే మాకు ముందు నుంచే ఒక డౌట్ వ్యక్తం అవుతూనే ఉంది బీజేపీ పార్టీ ఈ దేశంలో ఎటువంటి అభివృద్ధి చేయలేదే రైళ్ళు అమ్ముకుంటున్నారు ఎయిర్పోర్ట్లు అమ్ముకుంటున్నారు ఎల్ఐసీలు అమ్ముకుంటున్నారు ఐడిబిఐ బ్యాంకులు అమ్ముకుంటున్నారు రోడ్లు అమ్ముకుంటున్నారు విమానాశ్రయాలు అమ్ముకుంటున్నారు మరి ఓట్లు ఎవరు వేస్తున్నారు ఎందుకు వేస్తున్నారు అనే ఒక డౌట్ అయితే మాకు వ్యక్తం అవుతూనే ఉంది ఈరోజు బయలు చేశారు డెఫినెట్గా ఎవరు కూడా ఈ దేశంలో ఈ రాష్ట్రంలో బీజేపీకి ఓట్లు వేసే పరిస్థితులు లేవు అందుకని చెప్పి అది గమనించిన బీజేపీ పార్టీ ఈసీతో కుమ్మక్కై ఈసీని ఈసీని కొనేసి డమ్ములు డబ్బులకు అమ్ముడుపోయిన ఈసీ ఈరోజు ఓట్ల దొంగతనం చేయడం అనేది చాలా దారుణమైన విషయము ఒక చిన్న సింగిల్ బెడ్రూమ్ ఇంట్లో రెండు వందల యాభై ఓట్లు ఉండడం అనేది హాస్యాస్పదము ఒకే వ్యక్తికి నాలుగు చోట్ల ఓట్లు ఉండడము నాలుగు రాష్ట్రాల్లో ఓట్లు వేయడం అనేది కూడా హాస్యాస్పదము ఇలాంటి ఇలాంటి సంఘటనలు చూసిన తర్వాత ఈ దేశంలో ఎక్కడ కూడా బీజేపీకి ఓట్లు పడలేదు అన్ని దొంగ ఓట్లేని నిర్ణయానికి మేము వచ్చాము కాబట్టి రాహుల్ గాంధీ గారు పెద్ద ఎత్తున దీని మీద అడ్యుకేషన్ స్టార్ట్ చేశారు బీహార్లో కూడా మేమందరము అన్ని రాష్ట్రాల్లో మద్దతు ఇస్తున్నారు రాబోయే ఎన్నికల్లో ఈ దేశ ప్రజలు గమనించి డెఫినెట్గా బీజేపీకి బుద్ధి చెప్పాలని కూడా గట్టిగా మేము ఈ దేశ రాష్ట్ర ప్రజల్ని గట్టిగా కోరుతున్నాం ప్రజలారా గమనించండి మనము ఎన్నుకోని నాయకుడు మనని ఏళ్తున్నాడంటే ఎంత దురదృష్టకరమైన విషయం కూడా ప్రజలు ఆలోచించాల్సిన అవసరం ఉంది ఈ రాష్ట్రంలో ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది కాంగ్రెస్ పార్టీలోన అభివృద్ధి జరిగింది తప్పితే బీజేపీ వచ్చిన తర్వాత ఎటువంటి అభివృద్ధి అభివృద్ధికి నోచుకోలేదు ఈ దేశము మూడు వేల ఐదు వందల కోట్లు పెట్టి సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహం ఒకటి నాలుగు వేల ఐదు వందల కోట్లు పెట్టి శివాజీ విగ్రహం తప్పితే ఈ దేశంలో ఎటువంటి అభివృద్ధి జరిగిందో చెప్పాలని బీజేపీ అవ్వాలని సవాలు విసురుతున్నాం కాంగ్రెస్ పార్టీ నుంచి దయచేసి అందరూ గమనించండి ఎటువంటి అభివృద్ధికి నోచుకొని ఈ ఈ దేశం పన్నెండు సంవత్సరాలుగా అట్టడిగిపోతుంది ఏదైనా అభివృద్ధి జరిగిందంటే కాంగ్రెస్ పార్టీలోనే జరిగింది ఈ ఈ దేశంలో ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ వచ్చినాయన్నా పరిశ్రమలు వచ్చినాయన్నా ఏదైనా అభివృద్ధి జరిగిందంటే కాంగ్రెస్ పార్టీలోనే జరిగింది తప్పితే బీజేపీలో ఎటువంటి అభివృద్ధి జరగలేదు ఆ దానికి అమ్మానికి దోచి పెట్టడం తప్ప బీజేపీ పార్టీ ఎటువంటి నిర్ణయాలు తీసుకోవట్లేదు ఈ దేశ ప్రజల కోసం సో దయచేసి ప్రజలు గమనించాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియ జై కాంగ్రెస్ అడ్డం పెట్టుకొని మోడీ గారు రాజకీయం చేయడం తలదు ప్రజాస్వామ్యంగా ఎన్నికైతే మాకు అభ్యంతరం లేదు కానీ ప్రజాస్వామ్యబద్ధంగా మోడీ గారు ఎన్నిక కాలేదు దొంగ ఓట్లతో అధికారకొచ్చారు దాన్ని రాహుల్ గాంధీ గారు నిరూపించారు మిగతా మీడియా కూడా ఎలక్ దేశంలో ఎలక్ట్రానిక్ మీడియా ప్రింట్ మీడియా కూడా ఇండియా టుడే సహా ఇవన్నీ కరెక్టే రాహుల్ గాంధీ గారు చెప్పిందని చెప్పి నిరూపించడం జరిగింది ఈ దేశాన్ని అమ్ముతూ ట్రంప్ ఏం చెప్తే దానికి తలోపోయినరేదో మాకు అక్కర్లా ప్రపంచంలో ఎవరినైనా ఎదురు చిలబడే ప్రధానమంత్రి మనకు నరేందర్ సరెండర్ అంటే సరెండర్ కావడం కాదు ఆ వ్యక్తి బయట దేశ ప్రపంచంతో సరెండర్ అవుతూ ఇక్కడ ఈసీని అడ్డం పెట్టుకొని ఈవేల ద్వారా రాజ్యాన్ని వెళ్తున్నాడు అటువంటి ప్రధాని మనకు అక్కర్లేదు దొంగ ఓట్ల ప్రధాని మనకు అక్కర్లేదు వెంటనే ప్రధానమంత్రి పదవికి రాజీనామా చేసి మళ్ళీ ఎన్నికలు ఈ దేశంలో స్వచ్ఛ స్వేచ్ఛాయుత ఎన్నికలు జరిపించాలని మేము కాంగ్రెస్ పార్టీతో కోరుతున్నాం